అమ్మ కడుపులో నుంచి మనిషిగా పుట్టాను, నిన్ను చూసాకే ప్రేమికుడిగా మారాను. నీ ప్రేమలో కన్నీళ్లను వదలాను, బాధను భరించాను. నువ్వు వదిలేశాకే ఒంటరిగా మిగిలాను. నేను బాధపడుతున్నా, అందరికీ దూరంగా ఉన్నా, ఒంటరిగా ఉన్నా. నా చుట్టూ నన్ను ప్రేమించే వాళ్ళు వంద మంది ఉన్నా నేను ప్రేమించిన నువ్వు పక్కన లేకే ఇలా ఒంటరిగా ఉన్నా. నీ ప్రేమలో నీ ఊసులు వింటూ, నిన్ను చూస్తూ, నీ పక్కనే నడుస్తూ ఆనందంగా గడిపేసేవాడిని నేను. నీ ప్రేమతో నా మనసును చంపేసి నీ ప్రేమని లాక్కొని వెళ్ళిపోయావు. నాకు దూరంగా ఇంకొకరికి దగ్గరగా వెళ్ళిపోయావు. నీ ఊసులు నీ ఊహలు నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఇదిగో ఇలా అక్షర రూపం ఇస్తున్నాను. నీ ప్రేమలో ఓడిపోయాక నాకు ఒకటి బాగా అర్థమైంది. ఒకరి మీద మనం చచ్చేంత ప్రేమను చూపించినా వాళ్ళు మన చావుని చూస్తారే కానీ ప్రేమని కాదు అని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you.